చాలామంది రైతులకి ఈ ఉదజని స్థాయి అంటే ఏంటి అనేది తెలియదు అనమాట. అంటే నేలలో ఉన్నటువంటి హైడ్రోజన్ యొక్క స్థాయి ఎంత ఉండాలో అంతే ఉండాలి. ఇది ఒకటి నుంచి పద్నాలుగు వరకు కొలుస్తారు. మన వ్యవసాయ నేల యొక్క ఉదజని స్థాయి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య మాత్రమే ఉండాలి. ఏడు పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉంటే ఆ నేలలను క్షారపు నేలలు అంటారు. ఇందులో కూడా పంటలు సరిగా రావు. ఆరు పాయింట్ ఐదు కంటే దిగువన ఉంటే ఉదజని స్థాయి వాటిని ఆమ్లపు నేలలు అంటారు. వీటిలో కూడా దిగుబడులు రావు. సో మనము చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మన నేల యొక్క ఉదజని స్థాయి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండేటట్లు చూసుకోవాలి. ఇది కూడా మనము సాయిల్ టెస్ట్ చేసుకునేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మాకు పీహెచ్ లెవెల్ కావాలి, నా నేల యొక్క పీహెచ్ లెవెల్ ఎంతో తెలియాలి అని అడిగితే ఖచ్చితంగా మనకు ఆ పీహెచ్ లెవెల్ ఎంత ఉంది అనేది మనకి ఇస్తారు. అప్పుడు మనం చెక్ చేసుకోవాలి, మనది క్షారపు నేలలా ఆమ్లపు నేలలా అని చెక్ చేసుకొని దాని మార్పునకు ప్రయత్నించాలి. కానీ ఈ పీహెచ్ లెవెల్ని న్యూట్రలైజ్ చేసేది అంటే స్థిరీకరించే ఏకైక ఫర్టిలైజర్ ఒక్కటే ఉంది ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు, అది కొకోలి. ఇదేంటంటే నత్తల నుంచి సంగ్రహించబడినటువంటి పిఏఎస్ ఆధారంగా తయారు చేయబడిన ఫర్టిలైజర్ ఇది. దీనిని వాడడం వలన మనకు నేలలో ఉదజని స్థాయి ఏ స్థాయిలో ఉన్నా సరే దానిని ఏడుకు తీసుకొస్తుంది అనమాట. సో మనకు తక్కువ ఉన్న ఉదజని స్థాయి ఆరు పాయింట్ ఐదు కంటే తక్కువ ఉన్నా ఏడు పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉన్నా రెండింటినీ ఈ ఒక్క ఫర్టిలైజరే, కొకోలి అనే ఈ ఒక్క ఫర్టిలైజరే వాటిని స్థిరీకరించేసి ఉదజని స్థాయిని ఏడుకు తీసుకొస్తుంది. ఉదజని స్థాయి ఆరు పాయింట్ ఐదు కంటే తక్కువ ఉన్నప్పుడు మనకు లేత పసుపు వర్ణంలో ఉంటాయి మొక్కలు. అంటే పత్రహరితం సరిగా డెవలప్ కాదు, అభివృద్ధి చెందదనమాట. అంటే కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగదు. అంతేకాకుండా నేలలో ఉన్న పోషక విలువను కూడా సక్రమంగా సంగ్రహించలేదు మొక్క. తర్వాత ఏడు పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉంటే మొక్కలు గిడసబారినట్లు ఉంటాయి, ఆకులు పెలుసుబారిపోతాయి, ముదురు ఆకుపచ్చలేక మారిపోతాయి ఆకులు. సో ఈ రెండు లక్షణాలు ఉంటాయి అన్నమాట, తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా. కానీ మనకు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్నప్పుడు మాత్రమే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ ఉదజని స్థాయిని ఎప్పుడూ స్థిరీకరించుకోవాలి అంటే కనుక ఏకైక మార్గం ఒకటే, కొకోలి అనే ఫర్టిలైజర్ని వాడాలి. ఈ కొకోలి అనే ఫర్టిలైజర్ని వివిధ దశలలో వాడుకుంటూ పోవాలి. తొంభై నుంచి నూట ఇరవై రోజుల పైరులు అయితే నలభై కేజీల వరకు వాడాలి మూడు దఫాలుగా. అదే నూట యాభై నుంచి నూట ఎనభై రోజుల నిడివి ఉన్న పైరులు అయితే కనుక అరవై నుంచి ఎనభై కేజీలు వాడాలి. ఇలా వాడినప్పుడు ఖచ్చితంగా మీ నేల యొక్క పీహెచ్ లెవెల్